శాస్త్రం వచ్చి వైద్య శాస్త్రం వైద్య శాస్త్ర నోబెల్ వైద్య శాస్త్ర నోబెల్ వైద్య శాస్త్ర నోబెల్ వచ్చేసి ఎవరికి వచ్చిందంటే ఎవరు? Victor Victor Ambros Victor Ambros Victor Ambros Victor Ambros Gary Ruvkun Gary Ruvkun Victor Ambros Gary Ruvkun Victor Ambros Gary Ruvkun Victor Ambros Gary Ruvkun Victor Ambros Gary Ruvkun. కొన్ని చోట్ల రుక్నన్ అని కూడా ఉంటుంది. మామూలుగా ఏంటంటే పేర్స్ ట్రాన్స్లేషన్ అయినప్పుడు కొన్ని పొరపాట్లు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు యాక్చువల్గా మిచేల్ అంటారు, మిచేల్ అని పిలవచ్చు, మైకేల్ అని పిలవచ్చు, మిచేల్ అని పిలవచ్చు, మైకేల్ అని కూడా పిలవచ్చు అన్నమాట. ఇక్కడ విక్టర్ ఆంబ్రోస్, గ్యారీ రుక్నో వీళ్ళిద్దరికీ వైద్య శాస్త్ర నోబెల్ వచ్చింది. అయితే మనం గుర్తుకోవట గుర్తుపెట్టుకోవడానికి ఏదైనా షార్ట్ కట్.